నూకల నరేష్ రెడ్డి మృతదేహాన్ని సందర్శించి నివాళి అర్పించిన తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థించారు అనంతరం మీడియాతో మాట్లాడారు

రెందర్ రెడ్డిగా గిరిజన ప్రాంతం ప్రజలకి గిరిజన ప్రాంతం ప్రజలకి ఏ కష్టం వచ్చినా చూపాలుకుంటూ పదవులు ఏ నేను లేకపోయినా చింతకుండా నిత్యం ప్రజల కష్టాలతో పాలు ఎవరికి ఏ వచ్చిందన్నా ఏ కష్టం వచ్చిందన్నా నేను అండగా ఉంటున్నా అని ఒక ధైర్యాన్ని ఇస్తే ఈ ప్రాంత ప్రజలకి ఎన్నలేని సేవ చేశారు వారి లేని వారి కుటుంబానికే కాదు ప్రాంత ప్రజలందరికీ పేరు